రజనీదేవి ఆ ఫోటో చేత పట్టంగానే ఎడమన బల్లి వరకు కుడి కన్ను వదులుతుంది. ఆ అన్ను మిక్కిలైతే ఉన్నారమ్మా. మరి ఏనాడు అల్లు మిక్కిలైనప్పుడు అయ్యో ఆ బిడ్డ కనుక్కున్నోళ్ళు కాలేదు, బల్లి పిసాదేంది తుమ్ములు ఎక్కిందో అనుకున్నారు. కానీ ఒక ఫోటో పట్టంగానే అల్లు మిక్కిలైంది. ఇది మంచికేనో చెడికేనో, అయ్యా నా బిడ్డనిచ్చి నీ కొడుకు పెళ్లి చేయనని ఒక తన తండ్రికి రాకపాయే. మరి ఒక్కసారి అది అటువంటి కనుకనేమి ఆ బిడ్డ రజనీదేవి ఫోటో చేత పట్టి ఫోటో చూడబోతేనమ్మా సూర్యవేడి కళలు చంద్రవేడి కళలు మండేటి మంట మేలియ బంగారం గంటతోతి ఆరుతర పరుగు దారిపట్ట ముత్యం ధరణెల్ల వెలుగు చంద్ర లాంటి వెలుగు రింగుల ఎంటికలు. అరే రే పిల్లగాని రూపురేఖలు చెప్పనని లేదు. కూర మీసాల వాడుకుంటే సూపులోడు మునిముని మీసాలయ్య ముద్దులయ్యారా. ఆహా రాజు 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 రాజు
ఎంత ఉన్నాడు?
నాయనా చేసుకుంటే ఈ పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటా, నాయన పొడుల పిల్లగాని నేను నచ్చింది అన్నది రజనీదేవి.
రజనీదేవి ఫోటో నచ్చింది అన్నది. బెమ్మారి
ఏందా
మనం ఇప్పుడు ఈ అంకులం అయినట్టే,
ఈ అంకులు కాదు, ఇచ్చుకున్నోడు ఈగే పుచ్చుకున్నోడు పులి. నువ్వు బావా నేను బామ్మరిదిని, ఈ అంకులం అన్నట్టు.
నువ్వు మనం ఈ అంకులం
ఇక నా బిడ్డ అయితే నచ్చింది.
నచ్చింది అని ఒక మాట. ముందుగా బ్రాండ్ షాప్ పంపా.
మరాఠీ షాప్కా నా దగ్గర నుంచి నేను పట్టుకొని పోను.
అరే నేను తీసుకోకపోతే నీ డబ్బులు కదా, నువ్వెందుకు బాధపడతాను అయ్యా?
అరే దుకాణంలో పోయినాక ఎరుకున్నోంది నేను ఏమైనా పొలంగి రాజా ఏం ఇయ్యాలనే అని అంటాడు. ఇయ్యన్నోని పేరే చెప్తాడు, ఇయ్యన్నోనికి సరుకు ఇస్తాడు దేవా డబ్బులు అని అంటాడు. నువ్వు ఆడికి పోయినాక సప్పుడు దేవాడు ఉంటే ఎక్కువ ఆడ కూర్చున్నాక నేను ఎడుపోవాలి వాడు నన్ను కూర్చుంటా పెడతాడు.
లేదయ్యా నేను డబ్బులు ఇస్తా కానీ ఇక మరి నీ బిడ్డ మెచ్చింది.
నిజం మెచ్చింది. ఇప్పుడు నేను మాత్రం పెళ్లి చేస్తానని నీతో ఎదురు కొట్టలే, నువ్వే ఎదురు పెడతాను అన్ను.
హోటలే
మొదలు నా పెళ్లికి పెట్టే సామాగ్రి నేను లెక్క రాస్తా, నువ్వు ఆ తెల్లగా ఉండి పొన్ను పట్టు,
పెన్ను అయ్యా ఇక కానీ
పెన్ను పట్టు. ఓ పన్నెండు క్వింటాళ్ళు సాంబ మసూర బియ్యమేవా?
అబ్బర కొడుకు పన్నెండు క్వింటల్ నమ్ము పెడతావనే అండి.
అరే దొరికినప్పుడే బరకాలి, గాలి వచ్చినప్పుడే తూర్పాల పట్టాలి. ఇక నా ఒక్క పళ్ళ దాటిపోయినాక రేపు రేపు కోపిరికి పోయి గుట్ట పోయి కోసుకొచ్చి తాళ్ళు మీద ఉల్లి అమ్ముతాను. పెళ్లికి పెట్టంగా మిగిలిన పెద్ద మళ్ళా మూలకు పోసుకుంటే ముసలాడని పెట్టుకుంటే ముసలిదాని నాకు జావ.
పన్నెండు క్వింటల్ల సాంబ మరుసూర బియ్యం వేసిందయ్యా.
సాంబ మసూర వేసినవా?
వేసినయ్యా.
ఓ ఐదు నూనె పీపలు, ఐదు నెయ్యి పీపల్, మడు అల్లం, మడు ఎల్లిగడ్డ, యాభై కిలోల ఉల్లిగడ్డ.
ఐదు నూనె పీపల్, ఐదు నెయ్యి పీపల్, మరో అల్లం, ఎల్లిగడ్డ, అబ్బాయ్యా
పది బత్తాలు ఉప్పు.
ఓరి లంజ కొడుక, పది కించాలు ఉప్పు ఏం చేసుకుంటావు రా, బొందల పోసుకొని సత్తావురా లంజ కొడుక.
నా మలమల తారు ఒకసారి బుక్ చేయి.
అవ్వ
వాళ్ళ వాళ్ళ అన్నో తమ్ముడో పోయినాడు ఇంత అక్కడికి.
ఏడే అల్లిని తల్లి చేస్తాడు పని చెప్తారా బిడ్డ.
అన్ని తల్లి చేసినా కానీ పది కించాలు దొరుకుతాదా ఉప్పు కాదు లంజ కొడుకు.
అరే అన్నిట్లో ఆగిందంటే ఉంటే మిగిలి మిగులుతున్నాయి.
లంజ కొడుకు పది కించాలు దొరుకుతాది, నా ఇంటికే ఊట పడుతుంది చాలు కాదు.
సరేనయ్యా, ఓ పది కిలోలు వేసినప్పా.
పది కిలోలు ఉప్పు వేసినవా?
వేసిన
నాకు దోతి రుమాలు కమీజు
మా దొరసానికి.
మన భార్యకో పంజాబ్ డ్రెస్సు.
లంజ కొడుకు కాదు. ఇప్పుడు పంజాబ్ డ్రెస్ దొరుకుతుంది ముస్తాజీ.
అరే దొరికినప్పుడే పరకాలు రా, వచ్చినప్పుడు బుక్ చేయ రాదు ఏమవుతుంది.
ఓరయ్యా
అయ్యా
లేదు లేదన్న, నాకు ఒక నైట్ డ్రెస్ పట్టుకురా, పంజాబ్ డ్రెస్ వద్దు.
రేపు తక్కువ లంజ నైట్ డ్రెస్ ఎందుకున్నా? కాళ్ళు కడిగేది పీతాంబరం వేయవా?
అది గాయ తిన్నట్టున్నది.
ఆ రేగొండ కాడి పిచ్చిపోరి కలుపుతారు రేపు పొద్దుగాల.
గాయ తాగబెట్టింది.
ఓ దాని సాయితే ఇది పడితే ఇక కండలు పని చేయ, నువ్వన్నట్టు పంజాబ్ డ్రెస్సే కావాలి, ఊడబిక్కుంటుంది.
అయ్యా కాళ్ళు కడిగేది మంచి పట్టు సీర వేసింది అయ్యా.
పది చేసినావా?
వేసిన.
అయ్యా పెళ్లికి పది రోజుల ముందు ఈ సరుకు సామాగ్రి అంతా నాకు అప్ప చెప్తేనే నీకు లగ్గం చేయడానికి నేను ధైర్యంగా సిద్ధంగా నిలుసుంటా. మరి అయినా గాని మరి పిల్లలకు లగ్గం ఏనాడు ఉన్నదో మరి లగ్గం కూడా చూపించాలి అని అప్పుడు కనుకనేమి ఆ ఊళ్ళో పోయిందో బ్రాహ్మణయ్యని తీసుకొచ్చింది.
అవునవునవును
నాయన బ్రాహ్మణయ్య కాబయ్య నా బిడ్డ పేరు రజనీదేవి కాబయ్య పేరు మైపాల రాదాట, ఈ పిల్లకు లగ్గం కలిసినా చూడన్నాడేమా. మరి లగ్గం కోటు చూడు అన్నప్పుడు కనుకనేమి వేద బ్రాహ్మణయ్య పాలనేదుల్ల పంచంగాల కట్ట కడిగిండు పనిగిరి ఎరుపు పంచంగం ఇప్పిన బ్రాహ్మణయ్య ఏమన్నాడు? అబ్బబ్బా పిల్ల పిల్లగాన్ని గోగు వరకు పిల్లది మేక వరకు అన్నాడు. గోగుల్ల మేకలు తిరగవచ్చు, మేకల గోగులు తిరగవచ్చు, ఇల్లేమి దోషం లేదన్నాడు. ఒక పిల్లది కనుక నేమి బంగారు పాదం, పిల్లగాన్ని రాగి పాదం, ఒక తులం బంగారం ఈ సౌరాగ్యలు అంది సొమ్ము పట్టుకొని ఉన్నారు. మరి నాయన ఈ పిల్లలకు లగ్గం ఏనాడు ఉన్నదంటే వాళ్ళ తలరాత పాడుపడా బిడ్డ రజనవ్వ రాత ఒక్క పోలు మీద లగ్గం నాగవెళ్ళి వచ్చి ఆ కథ ఎట్ట నడుసును అవ్వలారా. శుక్రవారం నాడు సూరపల్లి కొడుకు, శనివారం నాడు సార్వేజల్ల, ఆదివారం నాడు గంగస్థానం ఉన్నదయ్యా. ఆదివారం నాడు గంగస్థానం అంబటల్ల పొద్దుకు మాత్రం అనగానేమి లగ్గము. తెల్లారితే సోమవారం నాలుగు గంటలకు నాగవెల్లి వచ్చింది నాయను. ఆదివారం నాడు లగ్గం వచ్చింది, సోమవారం తెల్లారగట్ట నాగవెల్లి వచ్చింది. ఒక్క ఫోన్ మీద లగ్గం నాగెల్లి రాలేదన్నది. లగ్గం పత్రిక పెట్టి పసుపు కుంకులు అంటించా రాజుల చేతులు పెట్టి కనుక బ్రాహ్మణయ్య వెళ్ళిపోయిండు. అయ్యా అయ్యా ఓ పుష్పంగా రాజా, ఇగో లగ్గం పత్రిక, ఇగో నా బిడ్డ రజనీదేవి ఫోటో, ఇవి రెండు నీ చేతికి ఇస్తాను. ఇవి రెండు పట్టుకొని నీ ఇంటికి వెళ్ళిపోయి నీ కొడుకు మైపాల రాజుకు నా బిడ్డ ఫోటో మొదలు పోయింది. ఒకవేళ నా బిడ్డను నచ్చితే ఇదే ముహూర్తానికి తల్లి రాబోయ్యో.
అని నాడు చూడమ్మా అనుకున్న పని అవలైంది. అరే వచ్చిన పని అయిందని రాజు పుష్పంగరాజు రాజు పుష్పంగరాజు కొండగట్టు హంజన్న జయంతి మూడు
ఆరు భక్తుల గుండెలు వెలిసే జ్యోతి.
నీరు నిమ్మలెల్లిండు రాజు నీలవేణి దాటిండు
అరే కొండగట్టు హంజన్న పండుగ కోతుల గుంపుల జరిగే
పండుగ కుప్పల నడుమ జరిగే వేడుక.
రాజు ఎక్కడ వస్తాడు? అది పుష్పంగా నగరమైన రాజు పుష్పంగా నగరమైన రాముడు చూడవమ్మా, పుష్పంగ నగరమనే భవనాలు వెలిగేర వచ్చిండు రాజు.
బంగారం రామైన వస్తాడే
బామా కాంతమని దేవి
అయ్యో రే దేవుడా, అయ్యో రే దేవుడా, ఇంకా రాకపోయే, ఇంకా రాకపోయే, ఏడు తిరుగుతాడో నిద్రమోక పోడు. ఏమన్నంటే తింటాడు పంటాడా, ఇంత రాంది లేదు రస లేదు.
చూడు నిద్రపోకపోయినా
ఏడ తిరుగుతాడో ఏడ తిరుగుతాడో ఇంకా రాకపోయే, ఇంకా రాకపోయే. చూడవద్దే అది చూడరాదు.
నీ అమ్మాయి
అయ్యో నువ్వు ఎప్పుడు వచ్చినవే?
చూడు రావద్దారు బాల్పులు దాని ఖాతా చూడు. నేను
నువ్వు సాయంసేపు అవుతుంది వచ్చి.
గంటన్నర అవుతుంది వచ్చి
మరి అప్పటి సాయం తలుపు కొట్టపోయినావు, గిట్ట గిట్ట కొడతలే. అప్పుడు
నన్ను కొట్టి చూడు, తలుపు కొట్టకు, నన్ను కొట్టి చూడు.
నాకెందుకో నిద్ర నిద్ర పట్టిందా? నువ్వేనాక రందికి ఎందుకో రందికి నిద్ర వస్తుంది బాగా.
అమ్మ ఆరు రందికి నిద్రపడతా చెప్పురు మీరే.
నాకు రంది అంటే నిద్ర ఎక్కువ వస్తుంది పాడవాడు ఎందుకో ఎందుకో ఓ రందికి నిద్ర పట్టరాటరు కానీ నాకు రంది అంటే బాగా నిద్ర వస్తుంది.
ఇక ఒక మాట, నా మాట వినే జరా.
నువ్వేనా పైన అయింది ఆనయ్య, పొల్ల ముద్దుగానే ఉండాలి నువ్వు పొల్లగాడు అన్నట్టు మంచిగా పరకట్నం ఉండాలి.
నేను మంచిగా నేను మంచి నేను మంచిగా నేను మంచి నేను మంచి నేను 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 మంచి ఎంత కొట్టుకోను నేను, ఏడ కొట్టుకోను, నీ కొట్టుకోడు కాని కొట్టాడు కొట్టడు, నేను కొట్ట.
పొల్ల ఇంటుంటే చంద్రదీపం ఉండాలి. ఎవరన్నా చూస్తే మంచిగున్న జత అని నలుగురు మెచ్చాలి. వాళ్ళని అందాలే, వాళ్ళు చూపులెత్తలేరు.
నేను ఏం చెయ్యా, ఎట్ట చెయ్యా అవ్వా
ఆయనే మంచోడు.
ఎందుకో
ఆయన కోపం తాయి చాయ్ తనుకుంటాడు బాగా.
ఒక్కనాడు కొట్టడా నిన్ను?
నన్ను కొడతాడు కానీ ఆయన ఎప్పుడో నిమ్మలం ఉన్నప్పుడు కొడతానా అంటాడు. ఆయన నిమ్మలం ఉండదు, నన్ను కొట్టాడు.
అవ్వ రోజు కథలు నేను ఎప్పుడు కొట్టా, మంగళవారం చదివిపోతాను.
నేను కూడా ఇక అదే కొడతాడు కొడతాడు అని నేను చూస్తాను కానీ ఆయన కొడతలేడు, నేను పడతలేను.
ఇక ఒక మాట, నా మాట జర్రా.
నేనే అన్న అన్న నానుర్రా పొల్ల ముద్దుగా ఉండాలి, ఇంటి ముంగట ఉందా కానీ లచ్చింది దేవతలు ఉండాలి.
నేను నేను మంచి నేను మంచి నేను మంచి నేను లంచే నాది ఎప్పుడు వస్తుంది ఇక.
బాట పండు పోతా అంటే అన్నయ్యలు అనుకోవాలి నువ్వు. నన్ను లంజ అన్నాడు మంచిగా.
ఏం నీకు ఇజ్జత్ అనిపిస్తలేదు, నువ్వేం ఆడదాని వాళ్ళంటే నువ్వు సంగతి ఇంకా ఎగురుతాను.
మరి నా మొగడే లంజాలి, నీకేమైనా వచ్చిందిరా?
నా పిల్లలు నేను నీకు అవసరమా?
నాకు మానవ ఉండాలి, మీ ఇద్దరు నువ్వు ఖచ్చితానికి పోయి.
దానికి అవసరం ఏమైనా మొగడు నన్ను లంజే.
ఏ.
దా.
మరి నువ్వు అని రాదురా నీకు అనుబుద్ధి అయితే నీ పెళ్ళని నువ్వు అనుకోపో.
ఎవరా?
లంజ అంటే పడదు, అది నన్నే తంతది దొంగ లంజ. నేను లంజాని అందుకని అది లేచిపోతుంది అక్కడ ముక్కలు మాట్లాడితే. నేను ఆగం కావాలి సచ్చేది సరి.
మరి సప్పుడే కూకుంటుంది రా నువ్వు, నీకేం పేరు మా ఇచ్చావు మా సంవత్సరం గిట్టే నడుపుకుంటావు.
ఇక మాటే నా మాట,
నువ్వు ఒక్కటే నువ్వు నాలుగన్నా నేను ఇంత నువ్వు చెప్పేటో నువ్వేనా నేనే నేనని నేను అన్న అన్ననా నేను అన్న ఒక్కటే అన్ననా రెండు అన్ననా మనిషికి గింత
నా మాటనే జర్రా, ఇగో జర్రా నా మాటనే జర్రీనే. నాది ఎప్పుడు వస్తుంది ఇక
ఏంటిది అయ్యా నీకు వచ్చేది?
నా మాట.
నీ బాంచర్రా నా పొల్లే సరే, నిన్ను లంజాని అన నానే.
అద్దు నిన్ను చంపుదేమనుకుంటా అలా అంటే నన్ను నీ ముడ్డ కరెంటు పెట్టి చంపుతా.
ఇంత మనిషిని ఎట్లా చంపుతా నువ్వు? ఓ దొంగ లంజ, ఏడ జాగ లేదా గాన్నే పెడతా.
అరే ఏడ జాగలే అంటే కోస్మాటి చేసేటప్పుడు చేకి సుత్తరు, కాలు సుత్తరు, మూతి సుత్తరు, ముక్కు సుత్తరు.
అది ఎవరు సలగరి
ఇక్కడైతే ఎవరు చూడరు, నా మీద అనుమానం రాదు.
నీ బాంచనే నీ జోలికి వచ్చే చెప్పుతో కొట్టు, నీ జోలికి వచ్చే అంత ఓ ఈ లంజ మాత్రం తోడు జాగా.
మొక్కల కాలు మొక్కల బాబార్ది
ఒక మాట అమ్మా, మన కొడుకు సంబంధం మాట్లాడకొచ్చినా నువ్వు మేడల నుండి మన కొడుకు బల్య వేయండా, ఎటు వేయండు,
వాడు ఎక్కడ తిరుగుతాడో బయలకు అంటే పెళ్ళి పెళ్లి చేస్తా అన్న కాదు వాని సంబరం వానికి అవుతాను.
బల్య వదలేడా
దోస్తులు దోస్తులు కలిసి వస్తాడు కావచ్చు.
అంతేనా అని ఉండంగా
బడికి వేరే కొడుకు మహిపాల రాజు బడి బంధు పెట్టుకొని ధన ధన ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చిండా?
కొడుకా
ఆడి ఆడి
ఆడి కాదురా డాడీ అంటారా, అవ్వ చూస్తే అట్లా, అయ్య చూస్తే ఇట్లా, పెళ్ళ చూస్తే అట్లా, ఏం చేయాలి నా పెళ్ళ ఒక్క మాట డాడీ అను.
కొడుకు డాడీ అని పోతే ఆడైంది. నువ్వు పోయిన పని ఏమైంది నాన్న?
నేను పోయినందుకు ఏంద్రో నేను బోర్డు ఐదు బయలు చేస్తా, బయలు బట్ట మీద చేస్తా
చేస్తావు చేస్తావు, నువ్వు తెలివి కాల్లోని.
చేసుడు కాదు వాళ్ళ తెలియ కళ్ళోని అనరా, నేను తెలియకల్లో దున్న పోతుకు సున్నం వేసేస్తాను అమ్మకత్త.
ఏందాయో మా సక్క తెలివి కళ్ళు.
నీ అవ్వ పోంగ పోంగ తమ్ముడు వాన కొడితే రంగు పోతే ఇస్తారా?
కళ్ళరు పోతేనేమో అసలు చేయలేదు ఉన్నారు, దున్న పోతానే అమ్ముతా.
అబ్బరా బాబు.
ఏందనుకున్నా కొడుక, ఇగో తయారైతానా దాఖలో వెనకాల్చింది
నువ్వు ఇట్లా కూడా తయారవుతానా? ఎన్నడు సార్?
అరే డాక్టర్ మంచిగా
శవాలు కానీ దాఖలు కాదు నాకు.
అయ్యయ్యో, నాలుగు రాజ్యాల్లో కూడా దేశాలు శక్తి లోకాలు అరవై ఆరు గ్రామాలు పద్దెనిమిది పడిగరాలు వేసి తిరిగి చూసుకొచ్చిన అమ్మాయి పోటు అని పోటు చేతికిత్తి రజనీదేవి పోటు చేత పట్టుకుని ఒక్కసారి అయిపోయారా?
అబ్బా నా కొడుకు లవ్లో పడ్డావా?
ఓడలు జనాలా.
అరే ఫోటో కొంచెం స్టార్ట్ అవుతుంది రావులు.
అరే కొడుకు రేగిసి కట్టానే బుగ్గ కింద పోయి చూస్తాడు.
ఏహే కాదు
అరే మొదలే మంచిగా చూసుకోవాలి, తర్వాత ఇడుపు మంచి ఎట్లుంటుందిరా? ఏయ్ రజనీదేవి పోటు చూసి మోరు మోరు అని మోర్చపోయి తన మోర్చ తన తెలుపుకొని ఫోటోలు అమ్మాయిని వర్ణిస్తాడు. బాలుడు మహిపాలరాజు పోటును చూసి ఏ తిరిగి వర్ణిస్తాడు. ఆహా ఈ జగన్మోహిని ఎవరు సుందరి బాలా, ఆహా ఈ జగన్మోహిని ఎవరు సుందరి బాలా, ఆలం గురుజా అవసరంగా తిన్నాడు ఉన్నదమ్మా, తరిగినంతములు దాని మిత్రులు చక్కని చక్కిళ్ళు ముంగడి పళ్ళు చక్కని ముత్యాల బోలు.